నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహా కుంభమేళ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం దగ్గర మనం ఉన్నాం. Exclusive Video మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. మహా కుంభమేళ ప్రయాగ్రాజ్ ఇక్కడ చాలా అద్భుతంగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళని మనం వీక్షిస్తూ ఉన్నాం. ఈ కుంభమేళాలో అనేక రకాలైన అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. స్క్రీన్ మీద చూడండి, రకరకాల బాబాలు, మనం ఎక్కడా చూడనటువంటి బాబాలు అందరూ కూడా ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. అఘోరాల సైతం, ఒంటి మీద వస్త్రాలు లేని బాబాలు సైతం ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఇదందరికీ కూడా చూడడానికి ఈ బాబాలు రకరకాలు చాలా వెరైటీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. వారు ఎక్కడెక్కడి నుంచో హిమాచల్, అరుణాచలం రకరకాల ప్రాంతాల నుంచి విచ్చేసి వారు అక్కడ ఉన్నారు. ఈ బాబాలను చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా వా- వారు చాలా శక్తివంతమైన బాబాలు కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమంది బాబాలు మనం చూడడానికి కూడా అవకాశం దొరకడం లేదు. స్క్రీన్ మీద మనం ఆ విజువల్స్ అన్ని
लाल धागा में गले में पहनना है, सबको गले में पहनना है।